Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to daily vlogs. Dasara వచ్చేసింది కదా. దసరా వస్తుందంటే ముందు కిడ్స్కి ఎగ్జామ్స్ అయిపోతాయి. ప్రస్తుతం SA1 జరుగుతుంది మా అబ్బాయికి అయితే. మా చిన్నప్పుడు క్వార్టర్లీ ఎగ్జామ్స్ అనేవాళ్ళము స్టేట్ సిలబస్లో. సో ఇప్పుడు సిబిఎస్ఈలో సెమిస్టర్ 1 అని అంటారు కదా, SA1. So అది రాస్తున్నాడు సిద్ధు. మీరందరూ ఆల్ the best చెప్పారు, చాలా thanks అండి. అండ్ మీ పిల్లలు కూడా ఎవరైతే ఎగ్జామ్స్ రాస్తున్నారో, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ప్రతి ఒక్కరికి కూడా నా తరఫు నుండి అందరికీ కూడా all the best for your exams. Pre prep veggies అన్నీ ఉంటాయి కదా ఫ్రిడ్జ్లో, సో ఏదో ఒకటి తీసి చేసేద్దాము అని ఫస్ట్ కాకరకాయ ప్రిపేర్ చేస్తున్నాను. ఈ కాకరకాయ ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాను అంటే, ముందు రోజు హెవీగా బిర్యానీ అవన్నీ తిన్నామన్నమాట, బయట నుంచి తెచ్చుకున్నవి. సో ఇలా హెవీ మీల్ చేసినప్పుడు నెక్స్ట్ డే ఆబ్వియస్లీ నేను రసము లేదా ఏదైనా హై ఫైబ్రస్ ఫుడ్ అలాంటిది సెలెక్ట్ చేసుకుంటా. ఏవైనా సరే కూరలు కానివ్వండి, లైక్ కీన్వా కుక్ చేసుకోవటం, సో అట్లా ఫైబర్ ఉండేది చూసుకుంటాను. కాకరకాయ చాలా మంచిది కదా, అండ్ దాంతోపాటు రసం కూడా పెట్టేస్తున్నాను. ఏ కార్నర్ ఆఫ్ the హౌస్లో అయినా సరే ఎర్లీ మార్నింగ్ సన్ రైజ్ పడుతున్నాయి అంటే చాలా అందంగా ఉంటుంది ఇల్లంతా కూడా, ఒక ప్లెజెంట్ ఫీలింగ్ వస్తుంది. పైగా సెప్టెంబర్ నుంచి ఫిబ్రవరి వరకు కూడా కొంచెం చల్లగా ఉంటుంది. అండ్ ఎర్లీ మార్నింగ్ సన్ ఏంటంటే అంత లైక్ గుచ్చుకున్నట్టు మరీ ఇంటెన్స్గా ఉండదన్నమాట. సో చాలా హాయిగా అనిపిస్తుంది. ఇలా చిన్న చిన్న మూమెంట్స్ని మనం ఎంజాయ్ చేయాలి. ఎండ ప్రతిరోజు వస్తూనే ఉంటుంది మన ఇంట్లోకి. ఒక ఫ్యూ సెకండ్స్ దానికోసం స్పెండ్ చేసి అలా చూస్తూ ఉంటే మనసుకి చాలా ఆనందంగా అనిపిస్తుంది. లోపల హ్యాపీగా ఉంటే డెఫినెట్గా హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. ప్రతిరోజు ఒక పాట షేర్ చేస్తాను అని చెప్పాను కదా. ఇవాళ ఎంఎస్ సుబ్బలక్ష్మి అమ్మగారు పాడింది శ్రీరంగపుర విహార ఆ సాంగ్ వింటున్నాను. మన అమ్మమ్మల కాలం నుండి 90s kids వరకు కూడా సుబ్బలక్ష్మి అమ్మగారు పాడే పాటలతోటి బాగా కనెక్ట్ అవుతారు. ప్రజెంట్ జనరేషన్కి కొంచెం ఏదన్నా సరే లైక్ రీమిక్స్ కానీ ఇంకొంచెం లైక్ మోడర్న్ మ్యూజిక్ యాడ్ చేసింది అలాంటివి అయితే బాగా నచ్చుతున్నాయి. అండ్ మోడర్న్ సింగర్స్ కూడా డిఫరెంట్గా పాడుతున్నారు ఇప్పుడు. సో మీకు ఎవరైతే ఇష్టమో అవి సెలెక్ట్ చేసుకొని వినటానికి ట్రై చేయండి. ఎందుకంటే మనకి ఇక్కడ ఫస్ట్ అసలు కనెక్ట్ అవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. భక్తిని ఈ విధంగా కూడా మనం చాలా వరకు పెంచుకోవచ్చు. భక్తి ఎంత పెరుగుతూ ఉంటే దేవుడికి అంత దగ్గర అవుతూ ఉంటాము.
చాలామంది అంటూ ఉంటారు భక్తితో చెయ్యి, భక్తితో చెయ్యి అని. భక్తి అంటే ఇక్కడ రిచువల్ని పర్ఫెక్ట్గా చేయటమే కాదండి, ఒక ఎమోషన్ తోటి చేయటం కూడా. ఆ ఎమోషన్ ఏంటి, మనం ఏ టైప్ ఆఫ్ ఎమోషన్ యూజ్ చేస్తున్నాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. దేవుడిని ఒక కోరికతోటి పూజిస్తున్నామా లేదా ఇష్టంగా ప్రేమగా ఎంత ఇష్టంగా మనం ఆరాధిస్తున్నాం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైనా ఒకరోజు మనం పూజ చేయకపోతే లోపల ఒక చిన్న గిల్ట్ అనేది ఉండొచ్చు. సో అది మనం తప్పించుకోవాలని అంటే ఇంకొక మార్గం కూడా ఉంది. నిత్య నామస్మరణ అనేది అలవాటు చేసుకుంటే అసలు ఎటువంటి గిల్ట్, భయము, అంటే అనుమానము అట్లాంటివి ఏవి కూడా అసలు రావు మనకి. ఏదైనా ఒక పని చేయాలని అంటే అమ్మవారిని తలుచుకోవటం, వెంటనే మనకి ఏదో ఒకటి ఆన్సర్ వస్తుంది, నువ్వు చెయ్యి చెయ్యొద్దు అని చెప్పి. మనకి ఆలోచన రాకపోయినా సరే ఆ సందర్భాన్ని సృష్టించటము, ఎవరన్నా వచ్చి మనకి ఇప్పుడు ఇది వద్దు అది చెయ్యి అని చెప్పటము, సంథింగ్ అలా మిరకల్స్ అయితే ఖచ్చితంగా జరుగుతాయండి. మనకు ఆ నామస్మరణ ఎంత అలవాటైపోవాలనంటే ఏదైనా మనం పని స్టార్ట్ చేసే ముందు అమ్మతోనో నాన్నతోనో హస్బెండ్తోనో చెప్తాం కదా, సో మన మనసులోకి రాగానే ముందు ఇష్టదైవానికి చెప్పేసుకోవాలి. తర్వాత పడుకునేటప్పుడు ఇంకా బెడ్ ఎక్కగానే ఆ పేరు వచ్చేసేయాలన్నమాట మన మనసులోకి. మనకు అలా అలవాటు అయిపోయింది అనుకోండి, మన నిద్ర లేవగానే డ్రౌజీగా ఉన్నా, ఎంత మత్తులో అసలు కాలు కూడా కింద పెట్టలేనంత ఇదిలో ఉన్నా సరే మన నిద్ర లేవగానే ముందు మనకి ఆ నోట్లో మాట వచ్చేస్తుంది అనమాట. అలవాటు చేసుకోండి, నిజంగా బాగుంటుంది అందరికీ. కొంచెం సేపు మార్నింగ్ న్యూస్ అది చూసేసి కాఫీ తాగిన తర్వాత ఇంకా తెచ్చిన పూలన్నీ అక్కడక్కడ అరేంజ్ చేసేస్తున్నాను. ఈ చిన్న చిన్న ఊర్లీస్ ఉంటాయి కదా, ఇవేమో గడప దగ్గర బయట పెట్టేస్తున్నా. న్యూస్ అంటే ఒక విషయం చెప్పాలనిపించింది. ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ న్యూస్ ఎంతమంది ఫాలో అవుతున్నారు? నేనైతే డే 1 నుంచి కూడా అసలు మిస్ అవ్వట్లేదు. ఎప్పుడెప్పుడు జస్టిస్ వస్తుందా అని చెప్పి మనందరం కూడా ఎదురు చూస్తున్నాము. దీని గురించి ఎప్పుడూ కూడా నేను ఆ వీడియోస్లో మాట్లాడలా. అండ్ ఇలాంటి టాపిక్స్ అసలు ఎలా మాట్లాడాలో కూడా నాకు నిజంగా రాదండి, అందుకని నేను అసలు మాట్లాడలేను. బట్ అందరం కూడా ఒక ఎమోషన్ అనేది ఉంటుంది, బాధపడతాము. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు ఈ విషయంలో నిజాలన్నీ బయటకు వచ్చిన తర్వాత నేను మా హస్బెండ్ ఒకటి అనుకున్నాం, ఈ అమ్మాయి నిజంగా కారణ జన్మురాలు. కారణ జన్ములు అని మనం బయట వింటమే కానీ మేమైతే ఎప్పుడూ చూడలేదు. నిజంగా ఈ అమ్మాయి పెద్ద చేంజ్ తీసుకురాబోతుంది. కానీ తను లైఫ్తో ఉంటే చాలా బాగుండేదండి. ఇలాంటివన్నీ చూసి ఎప్పుడూ అనుకుంటూ ఉంటాను, ఎవరు చేంజ్ చేస్తారు సొసైటీని అని చెప్పి. మన చేతుల్లో ఉంటే బాగుంటుంది అని అనుకుంటాను. కానీ ఈ అమ్మాయి మాత్రం తన ప్రాణాలు సైతం లెక్క చేయకుండా పోరాడింది చూసారా, నిజంగా చాలా గ్రేట్ కదా.
అబ్బాయికి సెలవు లేదట, ముందు వీళ్ళు చూసుకుని.
వీళ్ళకి నచ్చితే అబ్బాయి వచ్చి చూసుకుంటాడట. అమ్మాయి, ఇవాళ గారెలు మహా బాగా కుదిరాయి.
పనులన్నీ అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేస్తున్నా. రాగి దోశ ప్రిపేర్ చేసుకున్నాను. అంటే లెఫ్ట్ ఓవర్ దోశ బ్యాటర్లో కొద్దిగా రాగి పిండి కలిపేసాను. దాంట్లోకి అల్లం చట్నీ బాగుంటుంది, లేదా ఇట్లా మామిడికాయ అండ్ పెరుగు కూడా బాగుంటుంది. సో మీలో ఎంతమంది మామిడికాయ పెరుగు ఆ కాంబినేషన్లో చట్నీ తింటారు? కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. ఇవాళ పన్నీర్ ప్రిపేర్ చేద్దాము అని చెప్పి మిల్క్ బాయిల్ చేస్తున్నాను. ఎక్కువగా పన్నీర్ బయట కొంటూనే ఉంటాను. ఎక్స్ట్రా మిల్క్ ఉన్నప్పుడు ఇంట్లో ప్రిపేర్ చేస్తా. రీసెంట్గా పన్నీర్ మేకర్ బాక్స్ తెప్పించాను కదా, సో అందుకని ఇంట్లోనే ప్రిపేర్ చేద్దాము అని ఒక 2 పాల ప్యాకెట్లు బాయిల్ చేస్తున్నాను. మిల్క్ బాగా రోలింగ్ బాయిల్ అవుతూ ఉన్నప్పుడే మనం నిమ్మకాయ పిండుకోవాలి. గోరువెచ్చగానో జస్ట్ అట్లా వేడొచ్చిన తర్వాత నిమ్మకాయ పిండితే పాలు సరిగ్గా విరగవు, కింద తెల్లగా ఉంటుంది, ఒక కొంచెం పాలే పైన పైన అట్లా విరుగుతాయి అన్నమాట. సో అది అవాయిడ్ చేయడానికని రోలింగ్ బాయిల్ వచ్చేటప్పుడు 1 ఫుల్ లెమన్ పిండామంటే చక్కగా ఇట్లా లైట్ ఎల్లో కలర్లో వాటర్ వస్తాయి. అండ్ ఎక్కువసేపు పన్నీర్ని అందులోనే ఉంచకూడదు, అలా ఉంచితే గట్టిగా అయిపోతుంది. పన్నీర్ని ఫిల్టర్ చేసిన తర్వాత ఒక్కసారి వాష్ చేయాలి. నిమ్మకాయ కానీ పెరుగు లేదా వెనిగర్ ఇవి యూజ్ చేసి పాలు విరక్కొడతాం కదా, అందులో ఉన్న పులుపు పన్నీర్కి అట్లాగే ఉండిపోకుండా ఒకసారి వాష్ చేస్తే బాగుంటుంది, పన్నీర్ టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇది పన్నీర్ మేకర్ బాక్స్ నేను ఆన్లైన్లో పర్చేస్ చేసాను. లింక్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తా, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయొచ్చు. డైరెక్ట్గా పన్నీర్ని ఇందులోనే ఫిల్టర్ చేయలేదు, ఎందుకంటే వీటి హోల్స్ చాలా పెద్దగా ఉన్నాయి. ఏదైనా ఒక వెయిట్ పెట్టేసి ఒక half an hour to 40 minutes పాటు పక్కన ఉంచేద్దాం. ఈలోపు ఒక చిన్న డెకార్ చేసుకుందామని చెప్పి స్టార్ట్ చేశాను. నా దగ్గర ఒక మట్టి ప్రమిద ఉంది, దానికి ఇట్లా పైన చిన్న గ్లాస్ లాంటర్న్ లాగా ఇచ్చారు. దీంట్లో ఏంటంటే వత్తి వేయడం కష్టము, అందుకని ఇందులో వాటర్ పోసేసి ఒక ఫ్లవర్ పెట్టి ఇలా డెకార్ చేసుకున్నాను. ఇలాంటివన్నీ నాకు చాలా ఇంట్రెస్ట్ అండి చేయటము. సో ఖాళీగా ఉన్నప్పుడు లేదా ఏదన్నా కొత్తగా చేయాలన్నప్పుడు ఇలా ట్రై చేస్తూ ఉంటా. ఒక హాఫ్ అన్ అవర్ పాటు పన్నీర్ పక్కన పెట్టేసిన తర్వాత దాన్ని కట్ చేసుకోవాలి. ముందే కట్ చేస్తే లోపల గ్యాప్స్ ఉంటాయి. ఈ వెయిట్ వలన ఏంటంటే మొత్తం అంతా కంప్రెస్ అయిపోతుంది, వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది కదా, చక్కగా లోపల విరగకుండా సాఫ్ట్గా వస్తుంది అనమాట. ఎలా వచ్చిందో ఇప్పుడు చూపిస్తాను కట్ చేసి. యాక్చువల్లీ 1 లీటర్ మిల్కే కాబట్టి కొద్దిగా సన్నగా వచ్చింది. అదే 2 లీటర్స్ మిల్క్ అయితే ఇంకా బాగా గట్టిగా బ్రిక్ లాగా వచ్చేది. అంటే ఎడ్జెస్లో కూడా కొంచెం గ్యాప్స్ ఉన్నాయి కదా, ఆ గ్యాప్ కూడా చక్కగా ఫిల్ అయ్యేదన్నమాట. అంటే బాక్స్కి సరిపడా పన్నీర్ మనకు ఉండాలి కదా, నీట్గా రావాలి అని అంటే. బట్ స్టిల్ చాలా బాగా వచ్చిందనే చెప్పాలి. కట్ చేసుకున్న పన్నీర్ క్యూబ్స్ ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి నెక్స్ట్ డే వాడేటట్టయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఒక 1 వీక్ తర్వాత వాడతాను అని అనుకుంటే ఫ్రీజర్లో పెట్టేసుకోండి.
నా దగ్గర ఆల్రెడీ 2 బాక్సులు పన్నీర్ ఉంది. ఇంకా అన్నీ కలిపి ఒక రోజు ఏదన్నా చేసేద్దాము అని చెప్పి ప్రస్తుతం అయితే ఫ్రీజ్ చేసేస్తున్నాను. ఈవినింగ్ స్నాక్ ఏదో ఒకటి ప్రిపేర్ చేయాలి సిద్ధు స్కూల్ నుండి రాగానే. సో మధ్యాహ్నం ఏం చేసా అంటే ఫ్రిడ్జ్లో కొద్దిగా పుల్ల మజ్జిగ ఉంటే దాంతో Punugulu చేద్దామని సగ్గుబియ్యము, బియ్యపిండి, జొన్నపిండి ఇవన్నీ కలిపి నానబెట్టేశాను. సగ్గుబియ్యము బాగా నానాలండి, అందుకని కరెక్ట్గా నీళ్లు కూడా పోసుకోవాలి. ఒకవేళ మధ్యలో మీరు చెక్ చేస్తూ ఉండండి, ఒకవేళ సగ్గుబియ్యం వాటర్ అంతా పీల్చేసుకుంటే కొద్దిగా పుల్ల మజ్జిగ, పెరుగు లేదా వాటర్ అట్లా యాడ్ చేస్తూ ఉండండి. బ్యాటర్ ప్రిపేర్ చేసుకోవడానికి మెజర్మెంట్స్ అయితే నేను తీసుకోనండి, బట్ ఎవరికన్నా కావాలంటే సింపుల్గా చెప్పేస్తా. 1.5 కప్స్ కర్డ్ తీసుకోవాలి, బాగా పుల్లగా ఉండాలి. 1 కప్పు సగ్గుబియ్యము, అరకప్పు ఏమో జోఆర్ ఫ్లోర్ కానీ మైదా కానీ తీసుకోవచ్చు, పావు కప్పు ఏమో బియ్యపిండి. సో ఇవన్నమాట మెజర్మెంట్స్. తగినంత ఉప్పు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, జీలకర్ర ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి, ఎందుకంటే సగ్గుబియ్యము నానతాయి కదా, నానినప్పుడు బాగా వాటర్ పీల్ చేసుకుంటుంది. పిండి మరీ గట్టిగా ఉంటే Punugulu బాగా గట్టిగా వస్తుంది, లోపల గుల్ల రాదు. అలా అని అసలు లూజ్గా కూడా ఉండకూడదు, నూనె బాగా పీల్ చేసుకుంటుంది. సగ్గుబియ్యం నానడానికి కనీసం ఒక 1 అవర్ అయినా పడుతుంది. సో పక్కన ఉంచేస్తున్నా. ఇంక ఈలోపు మేము లంచ్ చేస్తున్నాము. ప్రీవియస్ వీడియోలో ఉసిరికాయ పచ్చడి చూపించాను కదా, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఉసిరికాయ ముక్కలు, ఉప్పు, కారము, కొద్దిగా మెంతిపిండి వేసుకోవాలి అండ్ తాలింపు పెట్టుకోవాలి, అంతే అండి. ఎంత బాగుంటుందో అసలు, చల్లగా ఉన్నప్పుడైతే భలే ఎంజాయ్ చేయొచ్చు పిక్కలు. భోంచేసిన తర్వాత టేబుల్ అంతా సర్దేసి ఎక్కడక్కడ పెట్టేసుకొని పిండి కోసం అని చెప్పి బియ్యము, పప్పు ఇవన్నీ కూడా నానబెడుతున్నా. ఈ మధ్య దోశలకి బ్రౌన్ రైసే యూజ్ చేస్తున్నా. ఒక గ్లాసు సెమీ బ్రౌన్ రైస్ తీసుకున్నాను, ఇంకో గ్లాస్ ఏమో వైట్ రైస్, ఒక గ్లాసు మినప్పప్పు, ఇవన్నీ కలిపి నానబెట్టేస్తున్నా. దీంతో పాటు ఇడ్లీకి కూడా పప్పు విడిగా నానబెట్టేసి ఉంచా. ఇంక ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత సిద్ధుని కొంతసేపు చదివించుకోవటము అవన్నీ ఉన్నాయండి. ఇంక ఈవినింగ్ ఏదో ఇంట్లో పనులు ఉంటాయి కదా. నైట్ డిన్నర్కి Punugulu వేస్తున్నా. యాక్చువల్లీ స్నాక్కి చేద్దామని అనుకున్నాను, కానీ వీళ్ళిద్దరేమో డిన్నర్కి ఇదే తింటాము, కొంచెం ఎక్కువే చెయ్యి అని అన్నారు. సో నేను ఏం చేసా అంటే కొద్దిగా పెరుగు ఎక్స్ట్రా యాడ్ చేసి కొంచెం మైదా పిండి కూడా కలపాల్సి వచ్చిందనమాట లాస్ట్లో. పిండి పల్చనైనా కొద్దిగా ఎక్కువ Punugulu వేసుకుందాము అంటే అప్పటికప్పుడు కొద్దిగా పుల్ల పెరుగు, మైదా లేదా బియ్య పిండి అట్లా ఏదో ఒకటి యాడ్ చేసుకోవచ్చు. దీనికైతే పెద్దగా మెజర్మెంట్స్ ఫాలో అవ్వాల్సిన అవసరం కూడా రాదండి. డ్రై ఫ్రూట్స్ యూజ్ చేసి ఒక బ్రేక్ఫాస్ట్ స్మూదీ చూపించా కదా నిన్న షార్ట్స్లో. అయితే ఆల్మండ్స్ పీల్ చేయలేదు అని చెప్పి మన వ్యూవర్ ఒకరు కామెంట్ చేశారు. యాక్చువల్లీ పీల్ చేయాల్సిన అవసరం ఉండదండి. ఎందుకో నేను ఆ లాజిక్ చెప్తాను. మనము ఏదైనా సరే గ్రెయిన్ సోక్ చేసిన తర్వాత అందులో కొన్ని ఫైటిక్ యాసిడ్స్ ఉంటాయి, అవన్నీ కూడా వాటర్తోనే పోతాయి అన్నమాట. తర్వాత రిన్స్ చేసేసి మనం యూస్ చేసుకుంటాం కదా, అది చక్కగా సేఫ్గానే ఉంటుంది, ఎటువంటి ప్రాబ్లం ఉండదు.
మనం ఒకవేళ ఇవన్నీ నానబెట్టకుండా డైరెక్ట్గా ఆల్మండ్స్ అలా తిన్నా, లేదా పచ్చి బియ్యము, వాటన్నిటిలో ఫైటిక్ యాసిడ్ ఉంటుంది పైన. బేసికల్లీ సోక్ చేయకుండా ఏది తిన్నా సరే అందులో ఎంతో కొంత ఫైటిక్ యాసిడ్ ఉంటుంది. ఆ ఫైటిక్ యాసిడ్ అనేది మన బాడీలో సరిగ్గా మినరల్స్, వైటమిన్స్ని అబ్జార్బ్ చేసుకొనివ్వదంట. సో అందుకనే ప్రతిదీ నానబెట్టుకొని తినాలి అని అంటారు. పిస్తా, వాల్నట్, బాదం, మెలన్ సీడ్స్, పంకిన్ సీడ్స్ ఇవన్నీ విడిగా బౌల్లో నానబెట్టుకొని ఆ వాటర్ మొత్తం డిస్కార్డ్ చేసి ఒకసారి రిన్స్ చేసి అప్పుడు మిక్సీ జార్లోకి తీసుకున్నా. ఇంకొక బౌల్లో స్వీట్గా ఉండే డ్రై ఫ్రూట్స్ ఏమన్నా సరే నానబెట్టుకొని వాటిని వాటర్తో సహా యూజ్ చేయొచ్చు. ఈ లాజిక్ నేను ఎందుకు యూజ్ చేస్తున్నాను అంటే, ఎండు ద్రాక్ష కానీ ఎండు ఖర్జూరాలు కానీ ఏదైనా మా మమ్మీ నానబెడితే వాటిని వాటర్తో సహా తీసుకుంటారు, హెల్త్కి మంచిది అని చెప్పి. ఇది చక్కగా బలాన్ని ఇస్తుంది హెల్త్కి, స్కిన్కి, హెయిర్కి, నెయిల్స్కి అన్నిటికీ కూడా చాలా మంచిది. వారంలో ఒకసారి కానీ 2 సార్లు కానీ చేసుకొని తాగండి. దీంతో వీడియో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.